రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్నామనే కారణంతో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్పై భారీగా సుంకాల భారాన్ని మోపిన సంగతి తెలిసిందే. దీనిపై తాజాగా White House press secretary కరోలిన్ లీవిట్ మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు. ఉక్రెయిన్తో జరుగుతున్న యుద్ధాన్ని ముగించేందుకు రష్యాపై ఒత్తిడి తీసుకొచ్చేందుకు న్యూఢిల్లీపై ట్రంప్ సుంకాలు విధించారన్నారు. మంగళవారం విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. ఉక్రెయిన్తో యుద్ధాన్ని వీలైనంత త్వరగా ముగించాలని అధ్యక్షుడు నిశ్చయించుకున్నారని లీవిట్ పేర్కొన్నారు. రష్యాతో వాణిజ్యం కొనసాగించే దేశాలను లక్ష్యంగా చేసుకుని దానిపై ఒత్తిడి తీసుకురావాలనుకున్నారని తెలిపారు. అది ట్రంప్ పరిపాలన వ్యూహమని వ్యాఖ్యానించారు. ఇందులో భాగంగా భారత్పై 50% సుంకాలను విధించిన విషయాన్ని ఆమె గుర్తు చేశారు. నాటో సెక్రటరీ జనరల్తో సహా యూరోపియన్ నాయకులతో జరిగిన చర్చల యుద్ధం ముగింపునకు తొలి అడుగుగా అభివర్ణించారు. ట్రంప్, ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీల మధ్య సానుకూలంగా చర్చలు జరిగాయన్నారు. ఈ సందర్భంగా ట్రంప్ అధికారంలో ఉండి ఉంటే అసలు రష్యా ఉక్రెయిన్ల మధ్య యుద్ధం ప్రారంభం అయ్యేది కాదని ఉద్ఘాటించారు. పుతిన్ కూడా ఇదే పేర్కొనడాన్ని ఆమె గుర్తు చేశారు. ఈ సందర్భంగా భారత్ పాక్ల మధ్య యుద్ధాన్ని ట్రంప్ వాణిజ్యంతో ముగించారని లీవిట్ మరోసారి పేర్కొన్నారు. న్యూఢిల్లీ ఈ వాదనలను ఎప్పటికప్పుడు ఖండిస్తూ వస్తుంది. కాల్పుల విరమణలో మూడో దేశం జోక్యం లేదని పలుమార్లు స్పష్టం చేసింది. అయినప్పటికీ యుఎస్ అధికారులు ఇదే విషయాన్ని పునరుద్ఘాటించడం గమనార్హం.